అందరికీ నమస్తే అండి. ఇయాల రేపు బతకాలంటే లావు లావు మీసాలు ఉండాలి, లంగపుకి ఏషాలు ఉంటేనే సొసైటీలో బతుకుతారు. తప్పుని తప్పని ప్రశ్నిస్తాం చూడు, అస్సలు బతకలేరు. ఈరోజు ఆ దొంగ సర్టిఫికేట్ ఎట్లొచ్చింది అతనికి నువ్వు ప్రశ్నిస్తే వాళ్ళు నీ నోరు మూపియనికే నేను ట్రై చేస్తురే, ఇది ఎక్కడ న్యాయము? అంటే తప్పుని తప్పని నువ్వు ప్రశ్నిస్తున్నావు కదా, అది వాళ్ళకి మంట వస్తుంది. అంటే ప్రాణాలతో ఆడుకోవచ్చు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్ చేయలేకపోతుంది. ఇంతే, ఇంకా ఇంత దారుణంగా ఉన్నారు. నీలాగా నిజాయితీగా ఎక్కడ తప్పు జరిగినా కానీ, ఎక్కడ అన్యాయం జరిగినా పోయి ప్రశ్నించినావు అనుకో, కేసులు పెడతారు. అరే కొంచెమైనా సిగ్గు శరం ఉండాలిరా. లంచం ఇస్తే 10th చదివినోనికి ఎట్లరా నాయన సర్టిఫికేట్ ఎట్లొచ్చింది? సర్టిఫికేట్ ఎట్లొస్తుంది? ఎందుకు ఇంత నీచంగా తయారైపోతురు మీరు? అన్నమే తింటారు, గడ్డేం తింటలేరు. ఒక సెలబ్రిటీ ఇంట్లో ఏమైనా జరిగిందనుకో, 24 గంటలు మీడియా ఛానల్ ఆన్నే ఉంటుంది. ఒక రాజకీయ నాయకుని ఇంట్లో పెళ్లి జరిగిందనుకో, 10 మీడియాలు ఇస్తరాకులు ఎత్తేసిన దాకా ఆన్నే ఉంటారు. కామన్ మ్యాన్కి ఏదైనా జరిగితే ఎవ్వరు పట్టించుకోడు. అందరు ప్రాణమే, అందరు మనుషులే. డబ్బు ఉంటే కాదు, లంచానికి మంచం వేసినట్టు ఉండకూడదు మనుషులు. సిగ్గు శరం ఉండాలి. గవర్నమెంట్ జాబులు చేస్తురు, నిజాయితీ కోసం బతకండి, నిజాయితీగా బతకండి. ఇలా లంచం ఇయ్యంగానే దొంగ సర్టిఫికేట్లు, దొంగ పాస్బుక్లు, దొంగ పట్టాలు ఇవన్నీ చెయ్యకండి. గుర్తుపెట్టుకోండి, మీరు సంపాదించే ఏ ఒక్క రూపాయి మీరు తినరు, ఏ ఒక్క రూపాయి మీరు తినరు. నిజాయితీగా మీరు సంపాదించండి, ప్రతి రూపాయి మీ కాడనే ఉంటుంది. ఈరోజు 10 మంది పొట్టలు కొట్టి సంపాదిస్తారు. ఒకటికి రెండు సార్లు మీరు గుర్తుపెట్టుకోండి, రైతు కష్టపడి బతుండు కాబట్టి లోకానికి భయపడన్నా పిల్లలు అన్నం పెడుతురు, వాళ్ళకి పిల్లలు అన్నం పెడుతురు. కానీ ఇలా మీరు గవర్నమెంట్ జాబులు చేసి, పెద్ద పెద్ద జాబులు చేసి ఏడ ఉంటారు? పిల్లలకు దూరం అవుతారు, కన్న కన్న పిల్లలకు దూరం అవుతారు, మన్మన్లకి బిడ్డలకి అందరు దూరం ఏడ ఉంటారు? ఓల్డ్ ఏజ్ హోమ్లో పోయి ఉంటారు. ఇలా మీ డబ్బు మీరు తింటురా? ఏ పిల్లల కోసం అయితే మంది పొట్టలు కొట్టి మీరు బతుకుతున్నారో మిమ్మల్ని తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లో వేస్తారు. ఊర్లలోకి వచ్చి చూడండి, ఎవరన్నా వేస్తుర్రా? అది మీకు వాళ్ళకున్న తేడా. అన్న, ఎప్పటికీ నా సపోర్ట్ నీకు ఉంటుంది. ఏ విషయంలో అయినా సపోర్ట్ నీకు. నువ్వు ప్రతి ఒక్కటి ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నావు కాబట్టి వీళ్ళకి నచ్చట్లేదు. ఈరోజు నేను కూడా అంతే, ఉన్నది తప్పుని తప్పని ప్రశ్నిస్తున్నాగా ఈరోజు ఎవరు గుర్తించట్లేదు. ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా దేవుడు గుర్తిస్తాడు ఏదో ఒక రోజు. నేనైతే ఎప్పటికీ నీకు సపోర్ట్గానే ఉంటాను. ఇంకొక నా ఫాలోవర్స్ అందరికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ షేర్.
చేసుకుండు. ఎవంది అది? గవర్నమెంట్. గవర్నమెంట్ ఎవంది? ఎవడుండు గవర్నమెంట్లో? ఆయన ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. దండం పెట్టి పోయిండు, థూ అని పోలే. సిగ్గు శరం ఉండాలి. మనుషులకు గాడిదలాటం గల పుణ్యానికి వచ్చిన తండ్రి కొడుకు తయారైనండి. ఇంకో మాట మింగినా కానీ ఎటు కూడా ఇంకా ఆయన ఏమన్నా పడతాడు, ఏమన్నా చేస్తాడు. న్యాయం మాట్లాడాలి, అన్యాయం పక్షాన్ని ఎప్పుడైనా మాట్లాడకూడదు.
నాలాగా నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, నాలాగా డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, మనిషిని పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక్క MRO correct సిన్సియర్గా డ్యూటీ చేస్తే ఈరోజు ఇన్ని ఎకరాల పొలాలు పోయేది కాదు. న్యాయం కోసం అడిగే వాళ్ళని పిఎస్ ఎక్కిస్తారా? అన్యాయస్తులను వెనకేసుకొస్తారా? ఇది ఎక్కడ న్యాయం? ఈరోజు నా ఒక్కదాన్ని అయితే నాకున్న నెట్వర్క్కి నేను ఎట్లనైనా చేపించుకోగలుగుతా, కానీ నాలాగా నష్టపోయిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారని అర్థమైంది. ఎంతమంది పొలాలు పోగొట్టుకోలేదు, ఎంతమంది నష్టపోలేదు? ఎందుకు న్యాయం చేయమని అడిగితే పిఎస్కి పిలుస్తారా? నేనైతే 11:30, 12 గంటల వరకు అక్కడికి వస్తున్నాను. మీరు ఎవరైతే నన్ను కలవాలనుకుంటున్నారో అక్కడికి రండి. మళ్ళీ కూడా దొరికిపోయావా? దొరుకుతూనే ఉండు ఇట్లా నువ్వు. నీ చెల్లెనేమో మీరు చేసిన ఆస్తుల దోపిడీలు, అక్రమాలు, ఏడేడు నిధులు కొట్టేసిరని చెప్పేసి అది బయట పెట్టుకుంటే ఆమె తిరుగుకుంటా నువ్వు దొరికిపోతున్నావు. కొంచెం కూడా సిగ్గు ఉండాలి. దొంగలు మీరంతా. నిజాయితీగా పనిచేస్తున్నామని చెప్పేసి కొన్ని కోట్లు నొక్కేసిన మీరు ఈరోజు ఆ డబ్బుతోటి అమ్మాయిలను వేసుకొని తిరుగుతావా? సిగ్గు ఉండాలి కొంచెమైనా. నీ బాబు పరువు ఉన్న కాడికి తీస్తున్నావు, ఇంకా సిగ్గు శరం లేకుండా నీ సీటు చినగొడతారు. ఇప్పుడు కూడా మళ్ళీ దొరికినావు కదా, దీనికేం సమాధానం చెప్తావు ఇంకా?
ప్రతి మండలంలో వాళ్ళకి చెప్తున్నా, అరే వాడు లంచం ఇయ్యంగానే వాని పేరు మీద భూమి ఉందా లేదా, ఏందా, లౌడా లొడమియా ఏం తెలియదు. అరే ఏం ఎంక్వైరీ చేసుకోరా? సంతకాలు పెట్టేస్తూనే ఉంటారా? అరే మరి ఇంకా డబ్బులు ఎక్కువ ఇస్తారా మీరు? తోలిస్తారా లంజోడుకులారా మీరు? నీ అంటే తోలిస్తారా? ఎంక్వైరీ చేసేది లేదారా? పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, సీఎంలు ప్రతి ఒక్కరు మీ సంతకాల కోసం వాడి 100 ఎకరాలు కొన్నా, వాడు 1000 కోట్లు పెట్టి కొన్నా మీ సంతకాలు ఏం చెల్లేదురా. మీ ముందర వచ్చి నిలబెడుతున్నా అంటే మీ సీటుకి మీకు ఎంత విలువ ఉందిరా? ఎంతమందికి న్యాయం చేసిర్రా? ఒక మనిషి ప్రాణాన్ని తీసి బ్రతికే మీది ఒక బతకరా? మీ పిల్లలకన్నా సిగ్గులు లేవారా? అవి ఒక ఆడవే కదరా, దాంట్లో కన్నా సిగ్గు శరాలు మానం మర్యాద లేదా? రిటైర్ అయిపోతే పాస్బుక్ ఎట్లా వచ్చిందిరా? మీరు ఎంక్వైరీ చేయకుండా ఎట్లా పెడతారా మీరు? మానం మర్యాద లేకుండా ఎందుకు ప్యూన్లకైనా కొట్టియాలి? ఏమంటారు, సంసారం వేసి సందులు ఇస్తే లంచం రచ్చకెక్కినట్టు. ఇంకా ప్యూన్ గాళ్ళకి కొట్టాలి. ఇంకా సంసార్లు చేతులకు తీసుకోరు పైసలు, మళ్ళీ బయటికి పంపిస్తారు. 10 మంది ఉంటారు ఈ లంజోడుకుకి గ్యాంగు. మీరు నిజాయితీగా పనిచేయొచ్చు కదరా. మీకు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే జీతం సరిపోకపోతే మీ పిల్లలతో చెప్పిర్రా బోకర్ పనులు. రిటైర్ అయిపోయిన ఆఫ్టర్ న్యాయం ఉన్నోనికి రాలేదురా. సిగ్గు శరం ఉండాలి, మానం మర్యాద ఉండాలి. అరే ఈరోజు మిమ్మల్ని తిడుతున్నా అంటే ప్రతి డిస్టిక్లో ప్రతి మండలంలో తిరిగి చూసిండ్రా, ఎవడన్నా న్యాయం చేస్తాడేమో అని. న్యాయం ఉన్న దిక్కు ఎవరు చేయలేదు, అన్యాయం ఉన్న దిక్కు చేసిర్రు. అంటే మీ పెళ్ళాల అక్కడ వాడు వంతుడా, వాని పిల్లలు అక్కడ మీరు వండనీకి పెట్టిర్రా? ఇవాళ ఒక మనిషి ప్రాణం తీసిర్రు, ఎంతమందిని ఇట్లా దోసుకు తింటారా? న్యాయం చేయండి రా. గవర్నమెంట్ ఈరోజు మీకు ఉద్యోగాలు ఇచ్చింది గవర్నమెంట్ తప్పు కాదురా, మీది తప్పు. మీ అమ్మ మీ నాయన కనీసం అన్న న్యాయం చేయండి. ఈరోజు ఎంతమంది మీ మండలం ముందు ఎంతమంది ఉన్నారు ఇట్లాంటి మీరు లత్కోర్ పని చేయబట్టి, ఇట్లాంటి లోర్జ పని చేయబట్టి, ఇట్లాంటి నికృష్ట పని చేయబట్టి. సంతకం పెట్టమని ఎందుకు చదివినవురా? పీకనికి చదివినవా? ఎంక్వైరీ చేసేది లేదా?
ఎవడు వస్తే వాడు ఇక వాడు డబ్బులు ఇస్తే చాలు, సంతకాలు పెట్టేస్తావు కూడా తోలి. ఏనో ఒక్కడో ఇద్దరో ఉంటారు నిజాయితీలు, కానీ ప్రతి ఒక్క లంచ కొడుకు లక్కోరు లంచ కొడుకే, రోడ్ల మీద పుట్టిన లంచ కొడుకులే వీళ్ళు. ఈరోజు డబ్బుకి పీదింటావు, ఏం చేసుకుంటారో బాడ.
కర్మ అనేది తిప్పికొట్టింది కదా. కొంతమందికి తరతరాలకు తగులుతుంది అంటారు. అంటే నువ్వు చేసిన పాపము నీ కండ్లతోటి, నీ మనసుతోటి, నీ శరీరంతో అనుభవిస్తున్నావు. పాపిష్ట డబ్బు కోసము ప్రజల్ని దోసుక తిన్నావు. ఈరోజు ఆ డబ్బే నిన్ను, నీ కుటుంబాన్ని విడగొట్టింది, ఒక్కొక్కటైంది. తెలంగాణ ఆడబిడ్డల జోలికి వస్తే ఏమవుతుందో మళ్ళొక్కసారి గుర్తుపెట్టుకో. నీ కర్మ అనేది బ్రతుకున్న ఒక శవంలాగా ఈరోజు బ్రతుకుతున్నావు. తెలంగాణ పోరాటంలో పోరాడిన ఏ ఒక్కరు నిన్ను గుర్తించలేదు, తెలంగాణ బిడ్డలు నిన్ను గుర్తించలేదు. పాపం అనేది చుట్టుకుంది. నువ్వెంత పాపిష్టోనివో, నువ్వెంత కర్మ అనుభవిస్తున్నావో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రెడ్డి అన్న చనిపోయిన తర్వాత కుటుంబం విడిపోయింది, కానీ నువ్వు బ్రతుకుండగానే.